Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 5వ భాగాన్ని వినేద్దాం. 2 రోజులకి కావ్య పూర్తిగా నార్మల్ అయిపోయింది. కృష్ణప్రసాద్ సావిత్రమ్మ గారితో సరిగ్గా మాట్లాడడం లేదు. ఆవిడ మాట్లాడించిన ముభావంగానే ఉంటున్నాడు. కావ్యపై అయితే ఇదివరకటి కంటే కోపంగా ఉన్నట్లు కనిపిస్తున్నాడు. పెళ్లి జరిగి 6 నెలలైంది, ఇంకా వీళ్ళలో సఖ్యత రాలేదు. ఒకే ఇంట్లో ఉన్నా ఎప్పుడు గొడవ పడడమే కానీ ప్రేమగా మాట్లాడుకున్నదే లేదు. ఎవరి దారి వారిదే అన్నట్లు ఉంది వీళ్ళ వ్యవహారం. వీడు ఎప్పుడు మారుతాడో, ఎప్పుడు వీళ్ళు కలిసి ఉంటారో. ఏడుకొండల వడ, మేము చేసిన తప్పును క్షమించి నువ్వే వీళ్ళని కలపాలి. అదే జరిగితే నా కొడుకు కోడలతో వచ్చి నీ మొక్కు తీర్చుకుంటాను అనుకున్నారు. అమ్మగారు, మీరు ఏమీ అనుకోనంటే ఒకటి చెప్పనా? కృష్ణబాబు చిన్నమ్మగారు పెళ్ళైనప్పటి నుండి విడిగానే ఉంటున్నారు. మీరు వాళ్ళు ఒకే గదిలో ఉండేలా చేయండి, అప్పుడు వాళ్ళు తప్పకుండా ఒకటవుతారు అంది మంగమ్మ. అవునే, ఇన్ని రోజులు నాకు ఆలోచనే రాలేదే. నువ్వు వెళ్ళి మన పెద్ద గుడిలో పంతులు గారిని పిలుచుకురా, వాళ్ళ కార్యానికి ముహూర్తం పెట్టిద్దాం అన్నారు సావిత్రి గారు. ఆవిడ చెప్పడం ఆలస్యం, మంగమ్మ పరుగున గుడికి వెళ్ళి పంతులు గారిని వెంట పెట్టుకుని వచ్చింది. అప్పుడే ఏదో పని మీద బయటకు వెళ్తున్న కృష్ణ పంతులు గారిని చూసి, ఏంటి శర్మగారు ఎలా వచ్చారు, ఏమైనా పనుందా అన్నాడు. అమ్మగారు పిలిస్తే వచ్చాను బాబు అన్నారు పంతులు గారు. అమ్మకు పూజారి గారితో ఏం పని, మళ్ళీ ఏమైనా పూజలు హోమాలు చేయిస్తుందా అనుకున్నారు కృష్ణప్రసాద్. ఇంతలో సావిత్రి గారు అక్కడికొచ్చి, రండి శర్మగారు, బాగున్నారా, వచ్చి ఇలా కూర్చోండి అన్నారు. ఏంటమ్మా ఉన్న పలంగా రమ్మన్నారట, ఏదైనా ముఖ్యమైన పనా అన్నారు శర్మగారు కూర్చుంటూ. అవునండి, ముఖ్యమైన పని, మా అబ్బాయికి కోడలికి మొదటి రాత్రికి ముహూర్తం పెడతారని పిలిపించాను అన్నారు. అలాగేనమ్మా, దానికేం భాగ్యం, ఇప్పుడే చూస్తాను అని పంచాంగం తెలిసి వేళ్లతో ఏవో లెక్కలు వేసి 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది అన్నారు. బయటికి వెళ్తున్న కృష్ణప్రసాద్ వాళ్ళ మాటలు విని వెళ్తున్నవాడు ఆగి వెనక్కి వచ్చి, అమ్మా నీతో మాట్లాడాలి ఇలారా అని తల్లిని పక్కకు తీసుకెళ్ళి, ఏంటమ్మా ఇదంతా, మాకు ఫస్ట్ నైట్ ఏంటి, నాకు ఇలాంటివి నచ్చవు, దాన్ని పెళ్లి చేసుకున్న కారణం నీకు తెలుసు కదా, మళ్ళీ ఇలా చేస్తున్నావేంటి అన్నాడు కోపంగా. బావుందిరా నువ్వు చెప్పేది, నీ పంతంతో జీవితాంతం ఇలానే ఉంటావారా మీ ఇద్దరూ, ఇక మన వంశానికి వారసుడు వద్దా, మీ మంచి కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను, నువ్వు ఇంకేం మాట్లాడకు అని శర్మగారి దగ్గరికి వెళ్ళి ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని ఆయనకి దక్షిణ తాంబూలాలను ఇచ్చి పంపించారు. పైన గదిలో ఉన్న కావ్యకి ఇదంతా తెలియక తెలియక ఫోన్లో సాంగ్స్ వింటూ కూర్చుంది. కృష్ణప్రసాద్ తల్లికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు, కానీ ఆమె వినలేదు. పంతులు గారు చెప్పిన రోజున మంగమ్మతో కలిసి కృష్ణ కావ్యల మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేశారు. అత్తగారి హడావిడి చూసిన కావ్య, ఏంటత్తమ్మా ఇంత హడావిడి చేస్తున్నారు, ఏమన్నా పండగ రోజా ఈరోజు అంది. అలాంటిదే, కానీ ఇది మాకు కాదు మీకు మాత్రమే పండగ, పండగ లాంటిది. మాకు అంటున్నారంటే అంది కావ్య అర్థంగా కానట్లు. పిచ్చిపిల్ల, ఈరోజు మీకు మొదటి రాత్రి, మీకు కలకాలం గుర్తుండిపోయే రాత్రి అన్నారు సావిత్రమ్మ గారు.
ఆవిడ చెప్పింది విని కావ్య గుండె జల్లుమంది. ఏంటత్తమ్మా మీరనేది, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అంది కావ్య. చెప్తే నువ్వేమంటావో నాకు తెలుసు, అందుకే చెప్పలేదు. ఇదిగో నీకోసం ఈ చీర తెప్పించాను, ఎలా ఉందో చెప్పు. ఇంకా నీకు ఏ స్వీట్ కావాలో చెప్పు, చేయిస్తాను అన్నారు సావిత్రమ్మ గారు. అంతా తెలుసు కూడా మీరు అలా చేయడం ఏం బాగాలేదత్తమ్మా. మా మధ్య ఎప్పటికీ ఎలాంటి బంధం ఉండదు. దయచేసి నన్ను బలవంతం చేయకండి, ఇదంతా ఆపేయండి అంది కావ్య. నాకు తెలుసు నువ్వు ఇలానే అంటావని. ఇన్ని రోజులు మిమ్మల్ని మీ మాటల్ని చూస్తూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను. ఇంతకు ముందు వాడితో చెప్పాను, ఇప్పుడు నీకు కూడా చెప్తున్నాను. మీరు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదు, నా మాట వినాల్సిందే, లేకపోతే నా మీద ఒట్టే అన్నారు సావిత్రమ్మ గారు కావ్య చేతిని తన తలపై పెట్టి. కావ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆవిడ తలపై ఉన్న ఆమె చేతిని కిందికి దింపి మీ ఇష్టం అత్తమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె మౌనాన్ని సావిత్రమ్మ గారు అంగీకారంగా భావించారు. మంగమ్మ, టైం అయిపోతుంది, అన్ని ఏర్పాట్లు అయినట్లేనా? గది అలంకరించడానికి ఆ పూల బుట్టలు వచ్చాయో లేదో చూడు. ఇంకా కోడలిని రెడీ చేయడానికి ఆ మీనాక్షి కూతురిని రమ్మని చెప్పానే, అది ఇంకా రాలేదా? నువ్వు వెళ్ళి దాన్ని పిలుచుకురా అని ఆవిడ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళారు. కృష్ణప్రసాద్ అతను గదిలో లేడు. సావిత్రమ్మ గారు ఇల్లు మొత్తం వెతికారు కానీ కనిపించలేదు. అతను కావాలని ఇదంతా చేస్తాడని ఆమెకు అర్థమైంది. వెంటనే అతనికి ఫోన్ చేశారు, కానీ అతను లిఫ్ట్ చేయలేదు. కృష్ణప్రసాద్ ఇంట్లో లేని విషయం తెలిసిన కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అమ్మయ్య, దేవుడు నా మొర విన్నాడు, నేను ఆపకుండానే ఫస్ట్ నైట్ ఆగిపోయింది, ఇప్పుడు కదా నాకు నిజమైన పండగ అనుకుంది. కృష్ణప్రసాద్ ఎక్కడికి వెళ్ళుంటాడో సావిత్రమ్మ గారికి అర్థమైంది. వెంటనే కృష్ణప్రసాద్ ఫ్రెండ్ లక్ష్మణ్కి కాల్ చేశారు. రేయ్ కృష్ణ, అమ్మ ఫోన్ చేస్తున్నారా, ఏం చెప్పను అన్నాడు లక్ష్మణ్. నేను లిఫ్ట్ చేయలేదు కదా, అందుకే నీకు చేస్తుంది, లిఫ్ట్ చేయకు అన్నాడు కృష్ణప్రసాద్. నేను కూడా లిఫ్ట్ చేయకపోతే బాగోదురా, లిఫ్ట్ చేసి ఏదో ఒకటి చెప్తాలే అన్నాడు లక్ష్మణ్. సరే నీ ఇష్టం, కానీ నేను ఇక్కడున్నానని మాత్రం చెప్పకు అన్నాడు కృష్ణ. అలాగేరా అని లక్ష్మణ్ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశారు అన్నాడు. నీతో మాట్లాడడానికి కాదు నేను ఫోన్ చేసింది, ముందు నీ పక్కనే ఉన్న కృష్ణకు ఫోన్ ఇవ్వు అన్నారు సావిత్రమ్మ గారు. అమ్మా వాడు నా దగ్గర లేడు అన్నాడు లక్ష్మణ్. ఏంట్రా నువ్వు కూడా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టావా? నాకు తెలుసు వాడు నీ దగ్గరే ఉన్నాడని. మర్యాదగా 10 నిమిషాల్లో వాడిని తీసుకుని ఇక్కడికి రా, లేకపోతే నేనే అక్కడికి వచ్చి వాడి చెవి మెలపెట్టి మరీ ఇక్కడికి తీసుకొస్తా అన్నారు కాల్ కట్ చేసి. విన్నావు కదా అమ్మ మాటలు, దేశానికి రాజైనా అమ్మకి కొడుకు అంటారు. ఇందుకే నిన్ను చూస్తేనే మన ఊరితో పాటు చుట్టుపక్కల ఊరి వాళ్ళు కూడా భయపడతారు. నువ్వు అమ్మకు భయపడాల్సి వస్తుంది. ఏం చేద్దాం ఇప్పుడు? నువ్వు ఇంటికెళ్ళక తప్పేలా లేదే మరి అన్నాడు లక్ష్మణ్. అది భయం కాదురా, ప్రేమ. తల్లి ప్రేమ ఎలాంటి వాడినైనా కరిగిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం అమ్మ మాట వినను. అమ్మ అలానే అంటుంది, నాకింటికి వెళ్ళాలని లేదు, పద అలా సిటీకి వెళ్ళి వద్దాం అన్నాడు కృష్ణప్రసాద్. అది కాదురా, నువ్వు ఇంటికి వెళ్ళకపోతే అమ్మ ఫీల్ అవుతారు, అమ్మని బాధ పెట్టడం అవసరమా అన్నాడు లక్ష్మణ్. రేయ్, అంతా తెలుసు కూడా నువ్వు ఇలా మాట్లాడడం నాకేం నచ్చలేదు. అక్కడికి వెళ్తే దానితో ఒకే గదిలో ఉండాలి. నా చెల్లిని నాకు దూరం చేసి నా ఒంటి మీదే చెయ్యి వేయడమే కాకుండా నా పరువు పోవడానికి కారణమైన దానితో బెడ్ షేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు కృష్ణప్రసాద్.
నీ మాటలు నాకు అర్థమయ్యాయిరా, కానీ ఎన్ని రోజులు ఇలా తప్పించుకుంటావు? నాకు తెలిసి ఆ అమ్మాయికి కూడా నీతో పెళ్ళి ఇష్టం లేదని అనుకుంటున్నాను. ఒకే గదిలో ఉన్నంత మాత్రాన కలిసి ఉండాలని లేదు కదా. ఇద్దరూ ఒకే గదిలో ఉంటూనే విడివిడిగా ఉండండి. అయినా నీకు ఇష్టం లేకుండా తనతో జీవితాంతం ఎలా ఉంటావు? ఇన్ని రోజులు ఆ అమ్మాయి ఇక్కడ ఉన్నది చాలు, ఇక తనని పంపించేసేయ్ అన్నాడు లక్ష్మణ్. అది మాత్రం జరగదు, దాన్ని ఇక్కడ నుండి పంపించే ప్రసక్తి లేదు. అమ్మ దానికి సపోర్టుగా ఉంది కాబట్టి బ్రతికిపోయింది, లేకపోతేనా ఈ కృష్ణ అంటే ఏంటో దానికి తెలిసేది అన్నాడు కృష్ణప్రసాద్. సరే, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి, ముందు ఇంటికి వెళ్దాం పద, కాసేపు ఇక్కడే ఉంటే అమ్మ వచ్చి అన్నంత పని చేస్తారు అని కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకెళ్లాడు లక్ష్మణ్. వాళ్ళు రావడం చూసిన సావిత్రమ్మ గారు, ఏంట్రా ఇంత లేటు, వెళ్ళి మీ ఫ్రెండ్కి పంచగట్టి రెడీ చేయి అన్నారు. లక్ష్మణ్ ఏదో చెప్పబోతుంటే, మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, ముహూర్తానికి టైం అవుతుంది, ముందు వాడిని లోనికి తీసుకెళ్ళు అని సావిత్రమ్మ గారు కావ్య రెడీ అయిందో లేదో చూడ్డానికి వెళ్లారు. Kavya white and maroon border sari కట్టుకుని లైట్గా నగలు పెట్టుకుని తల నిండా పువ్వులు పెట్టుకుని రెడీ అయి కూర్చుని తనని తాను అద్దంలో చూసుకుంటూ, జరగని ఫస్ట్ నైట్కి ఈ మేకప్ అవసరమా? పాపం హీరో రౌడీ ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, వెళ్తే వెళ్ళాడు కానీ ఒక 10 రోజులు కనిపించకుండా ఉంటే అత్తమ్మ ఇక మా ఫస్ట్ నైట్ గురించి మర్చిపోతారు. ఈ లోపు టైం చూసుకుని ఇక్కడ నుండి జంప్ అవ్వాలి అనుకుంది. ఇంతలో అక్కడికి వచ్చిన సావిత్రి గారు కావ్యని చూసి, ఎంత అందంగా ఉందో నా కోడలు, చూడ్డానికి రెండు కళ్ళు చాడలేదు, నా దిష్టే తగిలేలా ఉంది అని కాటుక తీసి ఆమెకు దిష్టి చుక్కపెట్టి, వదినా నేను చెప్పినప్పుడు కావ్యని తీసుకురండి, వాడు రెడీ అయ్యాడో లేదో చూసి వస్తాను అని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళారు. ఆవిడ మాటలు విని కావ్య షాక్ అయి, ఏంటి వాడు వచ్చేశాడా, ఇప్పుడు ఎలా అనుకుంది. ఏంటమ్మాయి ఆలోచిస్తున్నావు, భయంగా ఉందా ఏంటి? మీ కాలంలో అమ్మాయిలు భయపడ్డం ఎప్పుడో మానేశారు కదా అంది అక్కడున్న ఒక ఆవిడ. కాలం మారిన ఆడపిల్ల ఆడపిల్లే కదా వదినా, ఒకసారి గదిలోకి వెళ్తే ఇక ఎలాంటి భయాలను ఉండవు, బిడియాలు ఉండవు అన్నారు ఇంకొక ఆవిడ కావ్య చెవిలో ఏదో చెప్తూ. దేవుడా, ఈ హీరో రౌడీని ఎలా ఫేస్ చేయాలి అని నేను టెన్షన్ పడుతుంటే మధ్యలో వీలగోలేంటి అనుకుంది కావ్య. ఏంట్రా ఇంతసేపు కడుతున్నావు, పంచ కట్టడం కూడా రాదా నీకు అన్నాడు కృష్ణ కోపంగా. రేయ్ ఏంట్రా అంత కంగారు, పంచ కట్టడం అంటే మామూలు మాటలనుకున్నావా, అదొక ఆర్ట్, ఉండు అయిపోతుంది అన్నాడు లక్ష్మణ్. ఇంతలో అక్కడికి వచ్చిన సావిత్రమ్మ గారు, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా అన్నారు. అయిపోయింది మా, ఇక వాడిని తీసుకెళ్ళండి అన్నాడు లక్ష్మణ్. సావిత్రి గారు కృష్ణప్రసాద్ని గదిలోకి వెళ్ళమని చెప్పి కావ్యకు ఇవ్వడానికి పాల గ్లాస్ కోసం వంటింట్లోకి వెళ్ళారు. రే గదిలోకంటే వెళ్ళురా, నీ కోపంతో ఆ అమ్మాయిని భయపెట్టుకు, ఆల్ the best అని నవ్వి మళ్ళీ అక్కడే ఉంటే అతని కోపానికి బలి కావాల్సి వస్తుందని అక్కడి నుండి వెళ్ళిపోయాడు లక్ష్మణ్. వెళ్ళరా వెళ్ళు, నీ సంగతి తర్వాత చెప్తాను అన్నాడు కృష్ణ.
ఏంటి కృష్ణ ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు, నేను అమ్మాయిని తీసుకొస్తాను అన్నారు సావిత్రమ్మ గారు. సావిత్రమ్మ గారి హడావిడి చూసి కోపంగా గదిలోకి వెళ్ళిపోయారు ప్రతాప్ రెడ్డి గారు. కృష్ణప్రసాద్ తండ్రిని గమనించాడు, కానీ తల్లి మాట కాదనలేక గదిలోకి వెళ్ళాడు. ఎప్పుడూ వెళ్ళే గదే ఆ రోజు చాలా కొత్తగా కనిపించింది అతనికి. గదంతా పువ్వులతో అలంకరించి ఉంది. మంచం నిండా మల్లె పువ్వులు పరిచి ఉన్నాయి. గదంతా మల్లెపూల పరిమళాలతో నిండిపోయి ఉంది. ఏంటిదంతా అనుకుని మంచంపై కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు కృష్ణప్రసాద్. కాసేపటికి కావ్య చేతికి పాల గ్లాస్ ఇచ్చి ఆమెను గదిలోకి పంపించారు. కావ్య కృష్ణప్రసాద్ని చూసి అలానే డోర్ దగ్గర నిలబడిపోయింది. కృష్ణప్రసాద్ కావ్యని చూసి కూడా చూడనట్లే ఉన్నాడు. చాలాసేపు నిలబడి ఇక కాలు నొప్పులొచ్చి అతను హాయిగా కూర్చున్నాడు. నేనెందుకు నిలబడాలి అని వెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చుంది. ఒక గంట తర్వాత కృష్ణప్రసాద్ ఫోన్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేయబోయాడు. ఓయ్ ఏంటి లైట్ ఆఫ్ చేస్తున్నారు, నాకు చీకటిగా ఉంటే భయం అంది కావ్య. అయితే నాకేంటి, నాకు లైట్ ఆఫ్ చేస్తేనే నిద్రొస్తుంది అని లైట్ ఆఫ్ చేశాడు కృష్ణ. కావ్య వెంటనే కెవ్వున కేక పెట్టింది. ఆమె అరుపుకి కృష్ణప్రసాద్ అదిరిపడి లైట్ ఆన్ చేసి, ఏయ్ ఎందుకే అలా అరుస్తున్నావు, ఎవరైనా వింటే నేను ఏదో చేశాననుకుంటారు అన్నాడు. మరి లైట్ ఎందుకు ఆఫ్ చేశారు, మీరు లైట్ ఆన్ చేసి ఉంచితేనే నేను నిద్రపోతాను అని మంచం దగ్గరికి వెళ్ళబోయింది. హలో ఏంటి ఇక్కడికి వస్తున్నావు, వెళ్ళి కింద పడుకో అన్నాడు కృష్ణ. ఏంటి నేను కింద పడుకోవాలా, నాకు అలవాట్లేదు, కావాలంటే మీరే కింద పడుకోండి అని పిల్లోస్ మంచం మధ్యగా పెట్టి మంచానికి ఒక చివర కూర్చుంది. నా ఇంట్లో నన్నే కింద పడుకోమంటావా, నా మంచంపై ఎవరు కూర్చోడానికి వీల్లేదు, మర్యాదగా వెళ్ళి కింద పడుకో, లేకపోతే బయటకు పో అని ఆ పిల్లోస్ కింద పడేసి పడుకున్నాడు. సచ్చినడు, వీడికి ఎంత కొవ్వేంటి, నాకు కూడా ఒకరోజు వస్తుంది, అప్పుడు చెప్తా వీడి పని అనుకుని కింద పడుకుంది కావ్య. అలా వాళ్ళు ఒకే గదిలో ఉన్న విడివిడిగానే ఉన్నారు. ఇంతకు ముందు కంటే ఎక్కువగా పోట్లాడుకుంటున్నారు. వాళ్ళ గొడవలు తీర్చలేక సావిత్రమ్మ గారు తల పట్టుకుని కూర్చున్నారు. వాళ్ళ ఇప్పట్లో కలిసేలా లేరని ఆవిడకి అర్థమైంది. ఆవిడ ప్రయత్నం విఫలమైనందుకు బాధపడ్డారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు పల్లవి కావ్యకి ఫోన్ చేసింది. ఏంటే చానాళ్ళకి ఫోన్ చేశావు, పాప ఎలా ఉంది అంది కావ్య. నిన్ననే డాక్టర్ స్కాన్ చేశారే, బేబీ హెల్దీగా ఉందని చెప్పారు, ఇంతకీ నేను విషెస్ చెప్పడానికి ఫోన్ చేశా అంది పల్లవి. ఈరోజు నా బర్త్డే కాదు కదా నువ్వు విష్ చేయడానికి అంది కావ్య. బర్త్డే కాదు బేబీ, మీ పెళ్లి రోజు. మీది కాదే మాది కూడా. ఎనీవే హ్యాపీ యానివర్సరీ అంది పల్లవి. ఏంటి అప్పుడే నేను ఇక్కడికి వచ్చి 1 year అయిందా అనుకుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడవు, thanks చెప్పవా అంది పల్లవి. Thanks చెప్పేంత ఏముంది అని మనసులో అనుకుని సేమ్ టు you అంది కావ్య. ఓ నువ్వు అలా వచ్చావా, సరే నాన్న అన్నయ్య బాగున్నారా, అమ్మ ఏం చేస్తుంది, ఒకసారి ఫోన్ ఇవ్వు మాట్లాడాలి అంది పల్లవి. అత్తమ్మ గుడికెళ్లారు పల్లవి, ఏమైనా ముఖ్యమైన విషయమా, అత్తమ్మ వచ్చిన వెంటనే కాల్ చేస్తా అంది కావ్య. అమ్మ కంటే ముందు ఆ విషయం నీకే చెప్తేనే మంచిది, నాకు ఒక వారంలో 9వ నెల వస్తుంది, ఈ టైంలో అమ్మ నాతో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. రిషి నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు, కానీ అమ్మ ఉన్న వేరే కదా.
నువ్వే ఎలా అయినా అమ్మను ఇక్కడికి తీసుకురావాలి అంది పల్లవి. నీ పరిస్థితి నాకు అర్థమైంది, అత్తమ్మని తీసుకురావడానికి ట్రై చేస్తాను అంది కావ్య. నువ్వు తీసుకొస్తావని నమ్మకం నాకుంది కావ్య అంది పల్లవి. కావ్య పల్లవి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? ఇదిగో ప్రసాదం తీసుకో. ఈరోజు మీ పెళ్లి రోజు కదా, మీ పేరు మీద పల్లవి వాళ్ళ పేరు మీద అర్చన చేయించాను అని కావ్యకు ప్రసాదం ఇచ్చి ఆమె పక్కన కూర్చున్నారు సావిత్రమ్మ గారు. మీకు ఈరోజు గుర్తుందా అత్తమ్మ అంది కావ్య. నా పిల్లల జీవితాల్లో ప్రతి ముఖ్యమైన రోజు నాకు గుర్తుంటుంది. అలాంటిది మీ పెళ్లి రోజు ఎలా మర్చిపోతాను? మీ పెళ్ళిళ్ళు మా చేతులపై జరగలేదన్న బాధ మాత్రం వెంటాడుతూ ఉంటుంది. నాకు పల్లవి గురించి దిగులు లేదు, మీ గురించే నా దిగులంతా. మీ ఇద్దరు కూడా కలిసిపోతే నాకు ఇక ఏ బాధ ఉండదు. ఆ దేవిని కూడా అదే కోరుకున్నాను అన్నారు సావిత్రమ్మ గారు. ఇప్పుడు మా గురించి ఎందుకులే అత్తమ్మా అని పల్లవి ఫోన్ చేసిన విషయం చెప్పింది కావ్య. నాకు కూడా వెళ్ళాలని ఉందే, కానీ పోయినసారి జరిగింది గుర్తుకొస్తేనే భయంగా ఉంది. ఈసారి మనల్ని ఇంట్లోకి కూడా రానివ్వరు. ఒక పక్క కూతురి తొలిచూరి కాన్పు, మరొక పక్క కొడుకు కోపం. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అన్నారు సావిత్రమ్మ గారు. ఏం చేయాలో నేను చూసుకుంటాను, మీరు మామయ్య గారికి ప్రసాదం ఇచ్చిరండి అంది కావ్య. సావిత్రమ్మ గారు ప్రతాప్ రెడ్డి గారికి ప్రసాదం ఇచ్చి, ఈరోజు మన పిల్లల పెళ్లి రోజండి అన్నారు. ఆయన ప్రసాదాన్ని విసిరికొట్టి, పిల్లలు కాదు, నాకు ఉన్నది ఒక్కడే కొడుకు. నన్ను కాదని పెళ్లి చేసుకున్నప్పుడే అది చచ్చిపోయింది. ఇక నా కొడుక్కి జరిగింది పెళ్ళే కాదు, ఇంకెప్పుడు పెళ్లి రోజులు పుట్టినరోజులని నా ముందుకు రావద్దు అన్నారు కోపంగా. ఆవిడ కళ్ళ నిండా నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.